విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించుతామన్న ప్రభుత్వ whip Ailaiah, M P Kiran Kumar Reddy, Mallu Ravi, M L C Kodandaram యాదాద్రి జిల్లా యాదగిరిగుట్టలో జరిగిన తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ పదకొండు వందల నాలుగు యూనియన్ పవర్మెన్ డైరీ రెండు వేల ఇరవై ఐదు ఆవిష్కరణలో వారు పాల్గొన్నారు. విద్యుత్ ఉద్యోగుల సమస్యలు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లామన్నారు వారు. సమస్యల పరిష్కారంలో పదకొండు వేల పదకొండు వందల నాలుగు యూనియన్ సక్సెస్ అవుతుందని ఎమ్మెల్సీ కోదండరాం ఆశాభావం వ్యక్తం చేశారు. సమస్యలపై పోరాడుతున్న అన్ని సంఘాలకు తమ మద్దతు ఉంటుందన్నారు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అన్నారు ఎంపీ చామల.
విద్యుత్ కార్మికుల సమస్యలన్నింటినీ దాంట్లో ప్రస్తావించడం జరిగింది. నేను అన్నింటి జోలికి పోను, కానీ రెండు కీలకమైన సమస్యలు ఈ సందర్భంగా కొంచెం వాటి గురించి మాట్లాడవలసిన అవసరం ఉంది. అందులో మొదటిది ఆర్టిజన్ల సమస్య. అప్పుడు గవర్నమెంటు కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి ఒక కొత్త పోస్టును, ఆర్టిజాన్ అనే పోస్టును సృష్టించి శాఖకు వెలుపలనే ఉంచింది, కానీ శాఖ లోపలికి మాత్రం వాళ్ళని రానివ్వలేదు. ఇప్పటికీ వాళ్ళను రెగ్యులరైజ్ చేసి పదోన్నతులు కల్పించాలన్న డిమాండ్ చాలా కీలకమైంది.
పది సంవత్సరాల పాలనలో మీకు జరగంది, మీరు కాంగ్రెస్ పాలనలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తుర్రో ఆ విషయాన్ని ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు ఎవరైతే మీ శాఖకు ఈరోజు మంత్రిగా వివరిస్తున్న వారికి ఈ సమస్యలను వారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా నేను కూడా డెఫినెట్గా ఈ పే ఈ యొక్క వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిస్తే రేపు ఈ కార్యక్రమం గురించి వివరిస్తా. మనం ఎంతో ఆశతో, ఎంతో కోరికతో కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే బడుగు బలహీన వర్గాలకే కాకుండా ఇలాంటి యూనియన్స్ గతంలో ఏదున్నా సమస్యలు పరిష్కార దిశగా ముందుకు పోతుంది. ఎందుకంటే ఒంటెద్దు పోకడ పోదు.